హాయ్ ఫ్రెండ్స్, అందరూ బిగ్ బాస్ లైవ్ ఎపిసోడ్ చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఈరోజు 7కి స్టార్ట్ అయిపోతుంది సండే రోజు బిగ్ బాస్. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అనేవి ఉన్నాయి కాబట్టి బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ మనకి ఇప్పుడు వస్తుంది, కానీ ఆల్రెడీ హౌస్లోకి అయితే 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అయితే వెళ్ళిపోయారనమాట. ఈరోజు మణికంఠ అండ్ నైనిక లాస్ట్లో ఉంటారు. కానీ నైనిక మాత్రము హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటికి వెళ్ళిపోయింది. ఇక హౌస్లో ఉంది మాత్రము కంటెస్టెంట్స్ వచ్చేసి 8 మంది. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుంచి వచ్చేది 8 మంది కంటెస్టెంట్స్. ఇక ఇప్పుడు హౌస్లో ఉంది మాత్రం నబీల్, సీప్ అనమాట. ఈ 8 మందిని ఎలా గేమ్ ఆడాలి, ఎలా హౌస్ని డీల్ చేయాలనేది మాత్రము నబీల్ చూసుకుంటూ ఉంటున్నాడు. ఇక చూడాలి మరి వచ్చే 8 మందికి మరి మొదట చీప్ ఎవరవుతున్నారు ఏంటనేది చూడాలి ఈ వారము. అంతేకాదు అసలు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఎవరు రాబోతున్నారు, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తున్నారా లేదు అని అంటే అందరూ పాత వాళ్ళే వస్తున్నారు అనేది మాట్లాడుకుందాం. ఒకటైతే కన్ఫర్మ్ అనమాట, అందరూ పాత వాళ్ళే వచ్చారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా. ఆల్రెడీ వాళ్ళైతే హౌస్లోకి వెళ్ళిపోయారు, నామినేషన్స్ అనేవి కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇక మెయిన్గా వచ్చేసి మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ అయితే ఓల్డ్ కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళటం అనేది జరిగింది. మొదటగా వచ్చేసి మొదటి సీజన్ నుంచి మాత్రం ఒకళ్ళు, ఏడవ సీజన్ నుంచి మాత్రము ముగ్గురు కంటెస్టెంట్స్ ఇలా రావటం అనేది జరిగింది. వాళ్ళు ఎవరు ఏంటి అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఇక బిగ్ బాస్ 1 నుంచి మాత్రం హరితేజ హౌస్లోకి అయితే ఎంట్రీ అయిపోయింది. సీజన్ 1 అసలు బిగ్ బాస్ గురించి ఎవరికి తెలియదు, బిగ్ బాస్ ఎలా ఉంటుందో ఏంటో కూడా ఎవరికి తెలియదు. అలాంటిది సీజన్ 1లోనే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి టాప్ 5లో ఉన్న హరితేజ ఈరోజు బిగ్ బాస్ 8లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వస్తుందంటే తన ఆట అనేది ఇంకా బెటర్ఫుల్గా ఇవ్వబోతుంది అయితే మనకి అర్థమవుతుంది. చూడాలి మరి హరితేజ ఎలా ఆడుతుంది, తన కార్నర్ ఎవరు, తను గేమ్ స్ట్రాటజీ ఏంటి, మరి ఈసారి విన్ అవుతుందా లేదనేది చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ముక్కు అవినాష్ అనమాట. తను జబర్దస్త్ కమేడియన్, తను కూడా బిగ్ బాస్ హౌస్లోకి అయితే రావటం అనేది జరిగింది. తను ఈసారి బిగ్ బాస్ 8లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి అయితే ఎంట్రీ అవ్వటం అనేది జరిగింది. మరి ఈసారి అన్న తన టాలెంట్ని ఉపయోగించుకొని ఆల్రెడీ తను బిగ్ బాస్ హౌస్కి వచ్చాడు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుంది, కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారన్న విషయం అవినాష్కి తెలుసు కాబట్టి తన టాలెంట్ని ఉపయోగించి తను ఎలా గేమ్ ఆడతాడనేది మనం చూడాలి. ఇక వచ్చేసి అశ్వత్థామ 2.0 అనగానే అందరికీ అర్థమవుతుంది గౌతమ్ కృష్ణ. ఇక బిగ్ బాస్ 7లో గౌతమ్ కృష్ణ ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోయాడు అనుకున్నారు. కానీ బిగ్ బాస్ తనను సీక్రెట్ రూమ్లో పెట్టి ఆ తర్వాత తనను బయటకు పంపించడం అనేది జరుగుతుంది. అశ్వత్థామ 2.0 అని చెప్పేసి తను ఇచ్చిన ఎంట్రీ అయితే ఎవరు చెప్పలేరనమాట. అంత గ్రాండ్గా తన ఎంట్రీ అనేది ఇచ్చాడు. అంతేకాదు అలాగే తన వాయిస్ అనేది కూడా రెట్టింపు చేసుకుంటూ గేమ్ అనేది తను పెంచుకుంటూ హౌస్మేట్స్పై తను కోపడటం లాంటిది తన ఆర్గ్యుమెంట్ అనేది చాలా చక్కగా ఇచ్చాడు. కాకపోతే నెక్స్ట్ వీకే తను హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవటం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చూడాలి మరి 2 పాయింట్ అశ్వత్థామ తన గేమ్ అనేది ఎలా ఆడతాడు ఈసారి. మరి వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా వచ్చి తను గేమ్ అనేది ఎలా ఉంటుంది, గౌతమ్ కృష్ణ ఎలా ఉంటుందా లేదా 2.0 గౌతమ్ కృష్ణ గేమ్ లాగా ఆడతాడు అనేది మనం చూడాలి. ఎందుకంటే గౌతమ్ కృష్ణ విషయంలో సీక్రెట్ రూమ్కి వెళ్ళిన తర్వాత గౌతమ్ కృష్ణ వేరు, సీక్రెట్ రూమ్కి వెళ్ళక ముందు గేమ్ ఆడిన గౌతమ్ కృష్ణ వేరనమాట. కాబట్టి ఈ రెండింటిలో గౌతమ్ కృష్ణ ఏది ఎలా గేమ్ ఆడతాడనేది మనం చూడాలి. మాకు తెలిసైతే తను 2.0 అశ్వత్థామగానే గేమ్ ఆడతాడేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక తను కూడా హౌస్లోకి ఎంట్రీ చేయడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి గంగవ్వ. తనకి ఆల్రెడీ బిగ్ బాస్లో తను వచ్చినప్పుడు తనకి నాగార్జున గారు బిగ్ బాస్ తరపు నుంచి తనకి ఇల్లు అనేది కట్టించడం అనేది జరిగింది. ఈ సీజన్లో తనైతే ఎంట్రీ అయ్యింది. అంతేకాదు తను అప్పుడు వచ్చిన సీజన్లో తన హెల్త్ అనేది బాగోలేక తను హౌస్ నుంచి బయటకు వెళ్ళటం అనేది జరిగింది. మరి ఈసారి గంగవ్వ తన కొత్తగా ఈసారి మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి అనేది ఎంట్రీ ఇవ్వటం అనేది జరుగుతుంది. చూడాలి మరి గంగవ్వ అప్పట్లోనే తన స్ట్రాటజీని ఉపయోగించి గేమ్ అనేది ఆడటం జరిగింది. చూడాలి మరి ఈసారి గంగవ్వ గేమ్ అనేది ఎలా ఆడుతుందో అని చెప్పేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి మహబూబ్ అనమాట. ఇక మహబూబ్ అంటే మనం చెప్పనవసరం లేదు, తన గేమ్ చాలా చక్కగా ఆడతాడు. ఏ టాస్క్ అయినా సరే, డ్యాన్స్ అయినా సరే, ఫన్ కామెడీ ఏదైనా సరే తన దేని శైలిలో తను గట్టి పోటీ అనేది ఇస్తాడు హౌస్లో అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక నిఖిల్ అండ్ నబీల్ పృథ్వీకి అయితే గట్టి పోటీ అనొచ్చు. మహబూబ్ అలాగే గౌతమ్ కృష్ణ కూడా వీళ్ళిద్దరు గట్టి పోటీ అని చెప్పొచ్చు హౌస్లో ఉన్న వాళ్ళకి. ఇక నెక్స్ట్ వచ్చేసి టేస్టీ తేజ్ అనమాట. తను కూడా చాలా చిల్లీ రీజన్ తోటి అయితే హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోవడం అనేది జరిగింది. మరి ఈసారి మళ్ళీ తను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లో అయితే రాబోతున్నాడు. మరి ఈసారైనా తను తెలివైన ఆలోచనలతోటి తను తెలివిగా గేమ్ ఆడతాడా లేదనేది మనం చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి రోహిణి అనమాట. రోహిణి జబర్దస్త్లో తను అలాగే కొన్ని సీరియస్ అనేవి కూడా తను చేసింది. తను కూడా జబర్దస్త్గా ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. బిగ్ బాస్లో వచ్చి తను ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయింది ఇంతకుముందు. ఇప్పుడు కూడా తను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మళ్ళీ హౌస్లోకి అయితే వచ్చేసింది. చూడాలి మరి ఈసారైనా తన కామెడీ తోటి అందరినీ ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తుందో, గేమ్స్ అనేవి ఎలా ఆడుతుందో చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది నయని పవన్ అనమాట. నయని పవన్ చాలా స్ట్రాంగ్గా గేమ్ అనేవి ఆడుతుంది. అంతేకాదు తను ఆర్గ్యుమెంట్ అయినా సరే, తను నామినేషన్లో చెప్పే పాయింట్లు అయినా సరే చాలా చక్కగా డిసైడ్ చేసుకొని ఆలోచించి మరీ చేస్తుంది. అలాంటి అమ్మాయి వచ్చిన నెక్స్ట్ వీక్లోనే బయటకు వెళ్ళిపోవటం అనేది అందరికీ ఆశ్చర్యంగా అనిపించింది. మరి ఎందుకో తెలియదు నయనికి మరి బయట ఫాలోయింగ్ అనేది అంతగా లేకపోవటం వలన తన హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయింది ఏమో తెలియదు. కానీ ఉన్న వారం కూడా గేమ్ అనేది చాలా చక్కగా ఆడింది తను. ఈసారి మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తను రావటం అనేది 100% కరెక్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే మొదటి బిగ్ బాస్ హౌస్ వచ్చినప్పుడు తనకి ఆపర్చునిటీ అనేది వచ్చింది, కానీ తనను తనకు ఒక అవకాశం అనేది రాలేదనమాట. తనను తను నిరూపించుకోవడానికి ఒక వీకే అవకాశం వచ్చింది. నెక్స్ట్ వీక్ ఉంటే తను ఏంటి అనేది తెలిసిందనమాట. అప్పుడు అవకాశం ఇస్తేనే సరే ఈసారి తనకు అవకాశం అనేది రావటం మాత్రం చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఈ అవకాశం తనకు వచ్చినందుకు మిగతా వైల్డ్ కార్డ్ ఎంట్రీల కంటే తనకు 100% తక్కువ ఉంది, అవకాశం ఉంది, తను రావచ్చు, తనకు ఒక అవకాశం ఇవ్వచ్చు అని చెప్పేసి నాకైతే అనిపించింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అయితే హౌస్లోకి ఎంట్రీ అయిపోయారు. అంతేకాదు నామినేషన్లు కూడా స్టార్ట్ అయిపోయాయి. చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది. ఎందుకంటే మనం ఆల్రెడీ మనకి ఇది శనివారం రోజు ఎపిసోడ్ అనేది అయిపోతుంది, సండే రోజు నామినేషన్లు అయిపోతాయి. ఎందుకంటే మండే రోజు లైవ్ కాస్ట్, ఎందుకంటే మనకి మండే రోజు నామినేషన్ ఎపిసోడ్ అనేది లైవ్లో చూపిస్తారు కాబట్టి ఆల్రెడీ ఒక రోజు ముందే జరిగిపోతుంది కాబట్టి నేను అనుకుంటున్నాను ఆల్రెడీ నామినేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి. చూడాలి మరి ఆ నామినేషన్ ప్రక్రియ అనేది ఎలా ఉంటుంది ఏంటి. మరి 8 మంది కొత్త వాళ్ళు, 8 మంది పాత వాళ్ళు, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎన్నడూ రానంతగా 8 మంది ఒకేసారి హౌస్లో సునామీలా పడిపోతే మరి వాళ్ళని ఎలా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు, ఎలా కలిసి గేమ్ ఆడతారు అనేది మనం చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ ఇస్తూ నేను పెట్టే వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.